సమయంలో ఒక ఆటోలో ఒక పద్దెనిమిది బాక్సులు తరలిస్తూ ఒక ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళని పంపించి మద్యం మాతో తెప్పించినారు సార్, మేము కూలికి వచ్చినామని చెప్పడం జరిగింది. ఆ ఇద్దరు ఓనర్లను కూడా ఐడెంటిఫై చేసినాము. ఈరోజు మన కర్నూలు ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు Kurnool S C B superintendent Ravikumar sir గారి ఆధ్వర్యంలో మేము అక్రమ కర్ణాటక మద్యంపై నిఘా ఉంచడం జరిగింది. మంత్రాలయం మండలం కల్లుదేవకుంట క్రాస్ వద్ద వాహనాలు వాహనంలో కారులో సిల్వర్ ఇది గోల్డ్ కలర్ కారులో మద్యం తరలిస్తుంది అనే సమాచారం మేరకు రూట్ వాచ్ చేయడం జరిగింది. అందులో ఒక నలుగురు వ్యక్తులను పట్టుకొని నలభై ఏడు బాక్స్ ముప్పై ఏడు బాక్స్ మద్యం బాక్సులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళని రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. వాళ్ళు ముగ్గురు వచ్చేసి రచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి వాళ్ళు, ఒక వ్యక్తి గుండ్రేవుల కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఇలా నలుగురిని కూడా రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. అలాగే మేము మాధవరం చెక్పోస్ట్ సిబ్బందితో కలిసి పదకొండు గంటల సమయంలో వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు ఒక ఆటోలో పద్దెనిమిది బాక్సుల మద్యం తరలిస్తుంది అనే దాని మీద చెక్ చేయడం జరిగింది. అక్కడ దొరికినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా మమ్మల్ని ఆదోనిలో మరాఠా గేరికి చెందినటువంటి బండి ఫయాజ్, బండి అలీ అనే వాళ్ళు పంపించడం జరిగింది అని చెప్పడంతో వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్లో ఇన్వాల్వ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఈ పట్టుబడిన మొత్తము రెండు కేసుల్లో కలిపి మనకు మొత్తం యాభై ఐదు బాక్సుల దాకా మద్యం దొరికింది. ఇది విలువ వచ్చేసి ఈ కారు, ఆటో మొత్తం అంతా కలిపి వీటి విలువ సుమారు నాలుగున్నర నుంచి ఐదు లక్షల మధ్యలో ఉంటుంది. నా పేరు భార్గవరెడ్డి, సెబ్ సిఐ ఎమ్మిగనూరు.